రైట్, కర్ణాటకలో ఒక పెను ప్రమాదం తప్పిందనే భావించాలి. ఎందుకంటే అక్కడ చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారు, వాటిని చూడటానికే వస్తూ ఉంటారు. కానీ ఒక్కసారిగా అవి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాయి. రెండు ఏనుగుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒక్కసారిగా ప్యాలెస్ బారికేడ్లు దాటుకుంటూ బయటకు వచ్చిన ఘటన దృశ్యాలు మీరు చూస్తున్నారు. రోడ్లపై ఉన్న షాపుల్ని ధ్వంసం చేసేశాయి. అప్రమత్తమయ్యారు అధికారులు, కానీ ఒక భయాందోళనలో పరుగులు తీశారు స్థానికులు. గజరాజులు ఆహారం కోసమే బయటకు వచ్చినట్టుగా చెప్తున్నారు.
Stop, stop.
ఈ గజరాజుల పైన మావటి కూడా మనకు కనిపిస్తున్నాడు, కానీ బహుశా ఏమీ చేయలేని పొజిషన్ లో ఉన్నాడు అతను. సో వాటిని కంట్రోల్ చేయలేని స్థితిలో ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. బారికేడ్లు దాటి బయటకు రావడం, రోడ్ల మీదకు రావడం, దీంతో చుట్టుపక్కల వారందరూ కూడా వాటి కంట పడకుండా కాస్త దాక్కొని వాటి వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. వాటిని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నట్టుగా కనిపిస్తోంది పైనున్న మావటి.
Watch out, watch out, watch out.
సో కానీ ఏం జరిగిందో తెలియదు, ఒక్కసారిగా బారికేడ్లు దాటుకుంటూ ఈ గజరాజులు బయటకు వచ్చేసాయి. వాటిని చూడటానికి చాలా మంది అక్కడికి వెళ్తూ ఉంటారు.
Stop, stop.
Mysore Palace కూడా మనకు కనిపిస్తోంది, కానీ అవి ఎందుకు బయటకు వచ్చాయో తెలియక చాలా మంది కంగారు పడ్డారు.
Now.
ఏవైనా ఎదురుపడి ఉంటే మాత్రం ఆ వాటి కోపానికి, ఆగ్రహానికి నిజంగానే చాలా ప్రమాదం మాత్రం పొంచి ఉంది.
Stop, stop.
సో వాటి ప్రస్తుతం చాలా వరకు ఒకవేళ పగటి పూట చాలా మంది యాత్రికులు, పర్యాటకులు ఉన్న సమయంలో ఈ ఘటన జరిగి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది.
Now. Stop, stop.